లక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ సర్వలక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా. పరాంకుశం పాదవీతి ముద్రాం కరేరహంతిం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభా త్రినేత్రాం జగదీశ్వరంతాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఇది మంత్రపుష్పం సమర్పయామి. ఛత్రం సమర్పయామి, చామరం వీజయామి, గీతం శ్రావయామి, దర్పణం దర్శయామి, నృత్యం సమర్పయామి, నాట్యం సమర్పయామి, సమస్త రాజోపచార సమర్పయామి, సమస్త దేవతోపచార సమర్పయామి, సమస్త భక్తి భక్తోపచారాన్ సమర్పయామి. అమ్మ అందరూ పలకండి. తెలుసో తెలియకో తప్పు కాదమ్మా, చెప్తాను. తప్పు చేసి ఉండొచ్చు. మంత్రం చెప్పడంలో కానీ ఆవాహనంలో కానీ ఏదైనా చిన్న తప్పులు ఉంటే క్షమించమని మనం అందరము ఆ యజ్ఞదేవుని ప్రార్థిద్దాం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సురేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తు మే. ఇప్పుడు ప్రార్థన. గతం పాపం గతం దుఃఖం గతం దారిద్ర్యమేవ చ ఆగత సుఖ సంపత్తిః పుణ్యాచ తవ దర్శనాత్. ఇప్పుడు అన్ని చేశాము. ఇప్పుడు చేసినంత ఆ ఫలాన్ని సమర్పిస్తే ఆ భగవంతుడు మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఇప్పుడు పూజా సమర్పణ మంత్రం చెప్దాము. అందరు పలకండమ్మా. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వర
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వర
యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తు మే.
యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తు మే.
యస్మత్ పృచాత ఆమోక్త
యస్మత్పూజాత ఆమోద తపః పూజ
తపః పూజ క్రియాదిషు న్యూన్యాం సంపూర్ణత యాతి సద్యో వందే తముచ్యతాం.
క్రియాదిషు న్యూన్యాం సంపూర్ణత యాతి సద్యో వందే
అనేన మయా యదా యజ్ఞేన యదా మిళితోపచారైః భక్తే కృతా ధ్యాన ఆవాహన షోడశోపచార విధానేన మానసిక పూజా విధానేన శ్రీ అచల పరిపూర్ణానంద యోగ స్వామి యజ్ఞేశ్వర సుప్రీత సుప్రసన్నో వరదో భవంతు.
వరదో భవంతు.
సర్వం శ్రీ అచల పరిపూర్ణానంద యోగ స్వామి యజ్ఞ దేవత దివ్య చరణారవిందార్పణమస్తు.